హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం టెంపుల్ స్టైల్ పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో రెండు గ్లాసుల బియ్యం వేస్తే ఒక గ్లాస్ పెసరబ్యాలు వేసుకోవాలన్నమాట. So two is to one ratio అనమాట. దాన్ని బట్టి మీరు క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోవాలో డిక్రీజ్ చేసుకోవాలో చూసుకోండి. సో దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయండి. తర్వాత ఇప్పుడు ఎసురు వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి కానీ నాలుగు గ్లాసులు నీళ్ళు అనమాట. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యం కదా, ఒక గ్లాస్ పెసరబ్యాలు, మొత్తం మూడు గ్లాసులకి పన్నెండు గ్లాసుల నీళ్ళు వేసాము. తర్వాత దానికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి కుక్కర్లో క్లోజ్ చేసేసి ఒక టూ విజిల్స్ రానిస్తే మన పొంగల్ బాగా ఉడికిపోతుంది. అది ఉడికేలోపు తిరువాత వేసుకుందాం పదండి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు గంటల నెయ్యి వేసి ఒక గంట ఆయిల్ వేయండి. నెయ్యి ఎక్కువ వేసామంటే కమ్మగా ఉంటుంది, ఒకవేళ ఉంటే మొత్తం నెయ్యితో వేసుకున్నా ఇంకా కమ్మగా ఉంటుంది. సో అది వేగి అది హీట్ అయ్యేలోపు తిరువాత దినుసులు తీసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగబ్యాళ్ళు, మిరియాలు. మిరియాలు కంపల్సరీ తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ వేసి బాగా వేయించి శనగబ్యాళ్ళు మినపబ్యాళ్ళు అనేది ఎర్రగా ఇలా రావాలన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఉడికాయ పప్పు ఉడికిందో లేదో చూద్దాం. పెసరపప్పు బియ్యం సో ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక జస్ట్ టూ మినిట్స్ అలా బాయిల్ చేసి ఇందాక వేసుకున్న తర్వాత కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన టెంపుల్ స్టైల్ పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు కొద్దిగా వేడి మీద కొంచెం నీళ్ళగా ఉన్న గట్టిగా అయిపోతుంది, చల్లగా అయిపోతుంది. సో చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోండి. పల్లీ చట్నీతో అయినా పప్పుల చట్నీతో అయినా ఉత్తగా తిన్నా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారండి. సో మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.